నమస్తే మనం ఇప్పుడు ప్రొద్దుటూరులో ఉన్నాం ఇక్కడ ప్రజల నాడి ఏ విధంగా ఉందో తెలుసుకునే అంశంలో మనం ఒక స్థానికునితో ఉన్నాం అయితే ఆయన మాటల్లోనే ఇక్కడ ప్రచారం ఎలా సాగుతుంది ఏంటి అనే విషయం తెలుసుకుందా నమస్తే అండి నమస్తే మీ పేరండి నా పేరు సుధాకర్ రెడ్డి ఏం చేస్తుంటారు నేను వ్యవసాయం చేస్తుంటాను నేను ఇక్కడే వాగుపల్లి మండలం కురపాడు రైతును నేను మైదుపూర్ డివిజన్ అగ్రికల్చర్ డివిజన్కు ఆత్మా కమిటీ చైర్మన్ గా పనిచేసినాను అగ్రికల్చర్ టెక్నాలజీ మేనేజ్మెంట్ ఏజెన్సీ వ్యవసాయ సాంకేతిక పరిజ్ఞాన సంస్థ నేను ప్రెసిడెంట్ గా గురించి వ్యవసాయం గతంలో రాజులు అందరూ కూడా వ్యవసాయమే దేశానికి రైతు ఎన్నెముక అనేవాళ్ళు ఈ రోజు ఉండే పరిస్థితుల్లో వచ్చే వ్యవసాయం చేస్తున్నాడంటే అసలు ముందు ఒక వంద యాభై ఎకరాలు ముప్పై ఎకరాలు ఉండే గురించి కనీసం ఆ వ్యవసాయ దావడంటే పిల్లనిచ్చే పరిస్థితి గురించి లేదు దానికి కారణము ప్రస్తుత ప్రభుత్వం యొక్క ఈ యొక్క వీళ్ళ నిర్ణయాలు సరిగ్గా లేవు రెండోది ప్రకృతి వైపవిత్యాలు ప్రకృతి వైపవిత్యంలో గతంలో మా పెద్దోళ్ళని అడిగింటాం ఒక డెబ్భై ఎనభై సంవత్సరాల నుంచి వర్షం ఎక్కువయ్యి అంటే ఆ రోజు ఈ మందులు అంటే గడ్డి మందులు ట్రాక్టర్లు లేని రోజులు ఎద్దులతో చేసి వ్యవసాయం చేసే రోజుల్లో వర్షాలు ఎక్కువ ఇత్తనం వేయలేక గడ్డి పడి బీలైన రోజులు ఉన్నాయి వర్షం లేక భూమి మీద శినుగుబడక ఇత్తనమే బేయని పరిస్థితి మా అమ్మ అన్నది ఒక ఎనభై నాలుగు సంవత్సరాలు అతంగా పెద్దోళ్ళు ఉంటారు ఒక తొంభై ఏళ్ళు ఎనభై ఏళ్ళోళ్ళు ఎవరే కానీ ఇటువంటి పరిస్థితి చూడలేరు మూలిగే నక్క మీద తాటికాయ ఉన్నట్టు ఈ పక్కువతి వైపత్యము ఈ ఈ ప్రభుత్వంలో ఇప్పుడు తాండవిస్తుంది కానీ ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయం అందలేదు గత ప్రభుత్వంలో మేము ఇన్సూరెన్స్ చేసుకుంటే మా సొంతం డబ్బులతోనే మేము ఇన్సూరెన్స్ చేసుకుంటే దాంట్లో వాతావరణ బీమని ఇత్తనమే వేయకపోతే మాకు ఆ ఇన్సూరెన్స్ క్లెయిమ్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాకు డబ్బులు డబ్బులు ఇచ్చేది రెండు వేల పదిహేడులో టీడీపీ గవర్నమెంట్లో మేము పత్తికి జూన్ జూలైలో ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసాం ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసే వర్షం పడక ముందు ఆ సీజన్లో వర్షం పడక ఇత్తనం వేయలేదు ఇత్తనం వేయకుండా ఇన్సూరెన్స్ వచ్చింది దానికి కాబోతుంది ఈనాడు పేపర్లో గురించి ప్రింట్ పేజీలో ఇట్టు వేయకపోయినా ఇన్సూరెన్స్ కొట్టించును అనేది ఒక పెద్ద ఈనాడు పెంటు పేజీలో ఫస్ట్ లైన్లో వచ్చింది అంటే వాతావరణ భీమ అనేది ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేసింది మేమే డబ్బు కడతాం ఇన్సూరెన్స్కు మేము బ్యాంకులో క్రాప్ లోన్ పోతే క్రాప్ లోన్ తీసుకుంటానే బ్యాంకి వాడి ఇన్సూరెన్స్ చేసేవాడు లేదా ప్రైవేట్గా మేము మీ సేవలో కానీ అగ్రికల్చర్ ఆఫీస్లో కానీ ఇన్సూరెన్స్ కట్టేవాళ్ళం ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేసింది మేమే కడతాం డబ్బులు మేము కట్టాక విన్నాను కట్టాకనే వసతి లేకుండా చేసింది ఇప్పుడు ఇంత ఇంత ఘోరంగా జరిగి దాదాపు నలభై నాలుగు ఎకరాలు మా వాదుపల్లి మండలంలో ఉంటే ఫిఫ్టీ పర్సెంట్ పొలము కొంత ఏదో మైలోకం నీళ్ళు అట్టా వచ్చి కొద్దిగా వేసుకునే వేయని పొలం ఇత్తనమే వేయలేదు అది ఇన్సూరెన్స్ చేసింటే మాకు ఇన్సూరెన్స్ వచ్చేది కాబట్టి చాలా నష్టపోయాం రెండోది ఉండే రైతులంతా తొంభై పర్సెంట్ రైతులు చిన్న రైతులు అంటే పది ఎకరాల లోపల ఉండేవాళ్ళే కానీ ఈ వ్యవసాయము కాంపిటీషన్ వ్యవసాయంలో ఈ ఎంత వ్యవసాయం లేని కూభ మార్గం ఇద్దరితో చేసే పరిస్థితి లేదు ఎందుకంటే కూలీలు ట్రాన్స్పోర్ట్ తీసుకోవాలనే ట్రాక్టర్ కావాలా కాబట్టి ఈ వర్షాలు వచ్చిన ఖచ్చితంగా ఎంత వ్యవసాయంలోకి వచ్చినా అంటే ట్రాక్టరు గొవ్వు గుంటికే కావాలా ఈ చిన్న చిన్న రైతులు ఈ ఫుల్ పేమెంట్ కట్టి కొనాలంటే చాలా ఇబ్బందికరంగా అని గత ప్రభుత్వంలో ఒవిత మిషన్లు ఇచ్చేవాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ అనేక మందికి ట్రాక్టర్లు ఇచ్చారు ఫిఫ్టీ పర్సెంట్తో ఇంకా గొవ్వు గుంటిగా మందు పంపు ఇటువంటి బాగా మాకు సబ్సిడీలు ఇచ్చేవాళ్ళు అప్పుడు చిన్న రైతులు ఏం చేస్తాను ఈ సబ్సిడీలా కాబట్టి ఈ వ్యవసాయ పరికరాలు కానీ ట్రాక్టర్ కానీ ఒవి కొత మిషన్ గురించి వాటి సబ్సిడీలు వచ్చింది కాబట్టి మనకు పది రూపాయలు తక్కువతో మనం కోసేవాడు కాబట్టి రైతులకు ఉపయోగంగా ఉండేది ఇప్పుడు ఇంకా ఎటువంటి లేవు ఎటువంటి సబ్సిడీలు లేవు అన్నమాట సబ్సిడీ లేకపోవడంలో చిన్న రైతులు బాగా ఇబ్బంది పడుతున్నారు ఇక్కడనే చాలా ఇబ్బంది పడుతున్నారు అది ఒకటి ప్రభుత్వం నుంచి వచ్చే లోన్స్ అందుతున్నాయి లోన్స్ ఏమి సార్ కానీ ఎక్కడ గురించి ఇప్పుడు ఇంతకుముందు గత ప్రభుత్వంలో గురించి ఈ లోన్ తీసుకుంటే ఎప్పుడైనా ఇట్లా పండకపోతే రద్దు చేసేవాళ్ళు ఇప్పుడు అటువంటిది గురించి లేదు రద్దు చేసే పరిస్థితి గురించి లేదు లోన్లేమో పాతయ్యో ఊరికే వెనువలు చేసుకుంటున్నాం కట్టే ఇస్తాను మళ్ళీ కానీ అప్పుడు వర్షాలు వడకా ఇతా చదివితే పక్కువైపోతామని చదివితే మాకు లోన్లు రద్దు చేసి మళ్ళీ మాకు కొత్త లోన్లు ఇచ్చేవాళ్ళు ఇప్పుడు అట్లా లేదు ఆ పరిస్థితి లేదు ఎటువంటిది లేదు ఏదో ఊరికే ఆకర్షణ పథకాలు చిన్న చిన్నవి ఇంకొకటి ఓపెన్గా చెప్తాను మేము మాకు పనికి వచ్చే కూలీడు కూలి వాళ్ళు కొంత టైం డేట్ అయిందంటే మాకు మందు కావాలనే పరిస్థితికి వచ్చినారు ఆ ప్రభుత్వంలో యాభై రూపాయల కోటలు ఈ పద్దు రెండు వందలు కోటలు అయినది అదేమో మాకే పడేది నెత్తిన నూట యాభై రూపాయలు అదనంగా బాగా మా నెత్తినే పడుతుంది కూలి గురించి పెరిగింది ఏం వేనాయనంటే ఏమైనా యాభై రూపాయలు కోటలు రెండు వందలు అయింది నీ కూలి ఏమై తిన కాడికి ఇచ్చినాడు కాబట్టి వాడిని కూలి గురించి పెరిగింది ప్రభుత్వాలు పెంచడం వల్ల రైతు భాగం మీద పడింది ఇది గురించి బాగా రైతుకు మద్యం పెంచడం వల్ల గురించి రైతు బాగా నష్టపోతున్నాడు అది ఎందుకంటే అది రైతు మీదనే భాగం అన్నమాట అట్లా గత ప్రభుత్వంలో గురించి మాకు లింక్ రోడ్లు వేసినారు పొలాలకు అంటే ఈ ఊరు నుంచి ఒక విలేజ్ ఇంత మెయిన్ విలేజ్ మెయిన్ రోడ్లు కాకుండా ఆ ఆ లింక్ రోడ్డు వేయడం వల్ల మా మా పొలాలకు వాల్యూ పెరిగింది మనం అక్కడికి పోవాలంటే కూలలను తీసుకోవాలని ఇప్పుడు కూలర్లు నడిచేచ్చే పరిస్థితి లేదు ఈ ట్రాన్స్పోర్టు అట్లా ఇట్లా తీసుకోవాలనే రోడ్లు బాగా ఇప్పుడు ఆ రోడ్లు చెడిపోయిన గురించి ఎక్కడే కానీ ఒక రోడ్ వేసే పరిస్థితి గురించి ఈ ప్రభుత్వంలో లేదు మా పొలాలకు నీళ్ళు అంటే ఈ సంవత్సరం వర్షం లేక ఏదో అవాకువా కొన్ని ఇచ్చినాయి ఆ అవా చిన్న దానిలోకి ఎక్కువ కట్టుకున్నాము ఇప్పుడు గత ప్రభుత్వంలో ఆ కుందు నుంచి మా పళ్ళపాడుకు ఒకటి లిఫ్ట్ ఇరిగేషన్ వేసినాము అది బేసి రెండు సంవత్సరాలు వర్షాలు ఉండటంలో అవసరం లేకుండా ఈ సంవత్సరము అది ఉండడం వల్ల ఆ లిఫ్ట్ వల్ల పల్లెపాడులో దాదాపు మూడు వేల ఎకరాలు పంట పండించుకున్నాము రెండోది కాడ ఒక లిఫ్ట్ ఇఫిగేషన్ ఉంది అది గత ప్రభుత్వంలోనే వేసినారు దానివల్ల గురించి పాగకట్టుకున్నాం ఇక్కడ వాజోలి ఆనకట్టని ఒకటింది ఆ రాజోలే అనకట్ట వల్ల చాపాడు మైదు కూపాడు కాలువ దువ్వుల కాలు అంటాం మైదు కూపు పొద్దుటూరు కాన్సెన్సీలో తొంభై వేల ఎకరాలు పంట పండుతాయి అక్కడ ఆ రాజోలే ఆనకట్ట కడితే మూడు టిఎం నిలబడతాయి అప్పుడు మనం రెండో కాపు గురించి నుంచి పంట పండించుకోవచ్చు అక్కడనే రైతులు ముంపు ప్రాంతం పెద్దమూడి మండలంలో నెమ్మది గడిసెలూరు అక్కడ ఒక నాలుగు రాజోలి గుప్పలు అనే ఒక ఐదారు పల్లెలతో రైతులతో భూములు సేకరణ జరిగింది సేకరణ జరిగి గాలేవి ప్రాజెక్టులు ముద్దనూరులో రైతులతో అందరితో సంతకాలు పెట్టించుకున్నారు సంతకాలు పెట్టించుకునే డబ్బులు చెల్లించలే ప్రాజెక్టు మొదలు పెట్టలే అక్కడనే రైతులు ఏం ఈ ఈరోజు ఏమైనా పొలాలు అమ్ముకోవాలి అప్పుడు అంటే ఒక బిడ్డకు పెళ్లి చేసుకోవాలని ఇంకొకటో చేసుకోవాలనే గురించి ఆ భూమి అమ్ముకోకుండా చేసినవి ప్రభుత్వం ఇట్లా ఈ ప్రాజెక్టు కాలేదు అట్లా రైతులను ఇబ్బంది పెట్టేసినారు చాలా అది గురించి బాగా నష్టం జరిగింది ఊరికి గాలి ఆకర్షణ ఊరికి శాశ్వతమైన పథకాలు పనులు చేయకుండా ఏంటి ఊరికి చిన్న చిన్న ఎన్ని ఊరికి తాత్కాలికంగా ఆకర్షణ పథకాలు తప్ప దీంట్లో ఇంకొకటి ఏమీ లేవు ఇక్కడ భూముల అట్లా బాగా పెరిగినాయి కదా ఇక్కడ అంటే ఇప్పుడు లేవు ఇప్పుడు నేను నిన్న మీరు భూములు అంటున్నారు ఇప్పుడు ఈ ఈ సంస్కృతి ఇది తెచ్చినాక భూములు కొనేవాళ్ళు లేరు బాగా డౌన్ అయినాయి ఇప్పుడు మీరు చెప్పినట్టు గతంలో వాల్యూ ఉండేది నేను మొన్న ఏవే పన్నెండు గోదావరి జిల్లా గురించి విన్నాను డెబ్బై లక్షలు అమ్మేక నలభై లక్షలకు వచ్చింది మా ఊళ్ళో గురించి ఇప్పుడు వాహనాలు పడక రైతులు ఇబ్బంది పడి దాదాపు ఇరవై ముప్పై మంది భూమి అమ్మాలంటున్నారు కానీ కొనేవాళ్ళు లేరు ఎందుకు ఈ ప్రభుత్వం ఈ లేక ఈ పక్వతి వైపత్యాలు ఆ కొన్న ఎవడన్నా కౌలుకు చేసేవాడు లేడు ఎందుకంటే ఇవి పండడం ఏం లేవు అని ఇంకా కౌలుకి చేయ చేసేవాళ్ళు లేకపోవడంలో భూములు కొనడం లేదు లాస్ట్ మాత్రం ఇవి అమ్ముకున్నావు గురించి అప్పుడు అంత వేటు పెరిగింది గతంలో ఇప్పుడైతే అంత లేదు కొనేవాళ్ళు లేరు ఇరవై ముప్పై మంది రైతులు అవసరం ఉండి అమ్ముకున్నామనే కొనేవాళ్ళు లేక ఎదురు చూస్తున్న పరిస్థితి వచ్చింది అధికారంలోకి ఎవరు వస్తే బాగుంటుంది ఇప్పుడు అధికారంలోకి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చే బాగుంటుంది ఎందుకంటే ఆయన ప్రజానాయకుడు ఆయన ఏం చేయాలని అందరికీ తెలుసు చేస్తాడు ఈ తాత్కాలిక పథకాలు ఉండవు ఆయన శాశ్వతంగా ఒక ముందాలోచనగా ఒక యాభై ఏళ్ళు విజన్ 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 ఒక ఇరవై ఏళ్ళ ముందాలోచనతో రైతులకు కానీ ఆయన ఆ రోజు చెప్పినాడు ఈ రోజు తప్పు కొడతావు మీ రైతుల పిల్లలందరూ సాఫ్ట్వేర్ పెళ్ళిపోండి ఈ రోజు పోగెట్టేది అదే సాఫ్ట్వేర్ ఇంట్లో ఒకడు ఉంటేనే వాడిది ఇచ్చిన పోతేనే మేము బతనాం రాయలసీమ అంటే కదువు ముద్దు బిడ్డలం మేము రాయలసీమలో రైతులు అంటే కగుకు కవ్వుని కవుని ఎత్తదొక్క పట్టుకాలనేది మేము ఆలోచన ఇప్పుడు గతంలో ఈ కుందు వస్తున్నాయి అది కుందు వచ్చినప్పుడు కుందు నది ఏమని రెండు పంటలు పండిస్తున్నారు ఈ సంవత్సరం ఏం చేసినా అవి కుందులు వండే మట్టి అంతా వీళ్ళు మొత్తం ఎత్తి అమ్మేసుకున్నారు అప్పుడు వండ పంటప్పుడు ఆ ఉంటాయి పెద్ద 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 గుంతలు ఆ గుంతల్లో నీళ్లు స్టోరేజ్ అయ్యటి స్టోరేజ్ అయితే మళ్ళీ ఆ నీళ్ళు వేతి మనం కొట్టేసినాం కదా ఆ స్టోరేజ్ నీళ్ళు ఒక నెల వస్తున్నాయి నెల అయినాకు గురించి తొమ్మిది గంటలు ఏడు గంటలే కదా కరెంటు కొట్టేసి మళ్ళీ పొద్దునికల్లా ఆ ఊదంతా అంటే ఆ నిమ్మంతా మళ్ళీ ఆ ఊద మళ్ళీ వచ్చేది నీవు చేయేది మళ్ళా ఇప్పుడు ఈ గుంతలు ఇంత మొత్తము మన్నంతా తీయడంలో ఈ గుంతలు లేకపోవడంలో కుందు నదిలో వాటర్ అంతా లేకపోవడంలో వెనక చాలా మంది అంటే ఒక తా నీళ్ళు ఇస్తే ఎలవులు వప్పుకొచ్చినాయి నిలిచిపోయినాయి ఈ కిందండేదంతా రెండో పంట అంతా పూర్తిగా ఎండిపోయింది ఓవి నాటుకొని పూర్తిగా ఎండిపోయి రైతులు బాగా ఇబ్బంది పడినారు ఇప్పుడు ఏం లేదు చాలా ఇబ్బంది పడినారు ఒక పంటకే లేదు రెండో పంటకే అన్నాయి ప్రభుత్వంలో ముందు జాగ్రత్త లేదు ముందేమో వర్షాలు ఉన్నాయి ముందు జాగ్రత్త లేదు అంటే వీళ్ళకు వీళ్ళు ఎక్కినాక నాలుగు సంవత్సరాల నుంచి కబగొనే తిల్లే తెల్లే కాబట్టి ముందు జాగ్రత్త లేక ఎక్కడే కానీ స్టోరేజ్ చేయక చాలా ఇబ్బంది పడినారు రైతులకు ఇప్పుడు ఇక్కడ ప్రభుత్వము ఏది కావాలని మేము అన్నప్పుడు పైన చంద్రబాబు నాయుడు కావచ్చు ఇప్పుడు ఆయన ముందోలోచనగా కొన్ని చేస్తాడు ఇప్పుడు గురించి ఆయన మన హామీ ఇచ్చినాడు రాజోలా ఆయన కట్ట నేను పూర్తి చేస్తా అని ఈయన ఇక్కడ ఇక్కడ లోకల్ పరిస్థితి ఎత్తందంటే వద్దవాళ్ళెడ్డి రైతు వద్దవాళ్ళెడ్డినైనా ఒక రైతు బిడ్డ ఆయన దునపోతలతో సేద్యం చేసినాడు ఎద్దలతో సేద్యం చేసినాడు రైతుల కష్ట నష్టాలు అనేటివి ఆయనకు తెలుసు ఈ ఈ సంవత్సరము నీళ్లు ఫస్ట్ వదలకు అంటే ఏ అధికారి ఎమ్మెల్యేన గురించి ఫోన్ చేయలేదు అధికారులకు ఆయన ఫోన్ చేసినా డీఈలకు ఏఈలకు నీళ్లు వదలండియా ముందేదో అవా కొవానికి ఇత్తన వేసినాం ఎండిపోతున్నాయి అది కానీ అక్కడ కొద్దిగా స్టోరేజీలు ఉంటాయి అక్కడ ఆ ప్రాజెక్టులలో ఆ ప్రాజెక్టుల ఇస్తామని వీళ్ళు ఏమో పట్టించుకోలేదు ఆయన ఆయన అధికారులకు ఫోన్ చేసాయా వైతులు ఎండిపోతావ్యా నీళ్ళు ఇస్తావని ఆయన అడిగితే మేము గురించి అడిగినాం అయ్యి ఇట్సా పోసీకి నా డీఈని అడిగితే ఏం చేయాలి ఈయనేమో అడుగుతాడు అడుగుతున్నాడు అధికారులు అధికారంలో ఉండే ఎమ్మెల్యే గారు కలెక్టర్కి చెప్తే తొందరగా పని అవుతుందా మీరు అట్ట చెప్పండి అని అనే పరిస్థితి గురించి ఇక్కడ జరిగింది ఈయన చెప్పి మేము ఇక్కడ ఆవెంబీ నుంచి ఈయన గెస్ట్ హౌస్ నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు దవనా చేసినాడు రైతులకు నీళ్ళు వదలాలని అప్పుడు వాళ్ళు చెల్లించి ఆ మైలాం కాళ్ళ జమ్ము తీయడము అప్పుడు ఈయన అన్నీ అన్ని అక్క రెస్పాన్స్ అయి కొద్ది గొప్పకు వాళ్ళ ముందుకు వచ్చినారు లేకపోతే లేదు అవన్నీ చూసినావి కాబట్టి రైతులు కానీ ప్రజలు కానీ పొద్దుటూరులో గతంలో ఈయన ఇరవై ఐదేళ్ళు ఎమ్మెల్యే పదేళ్ళు అధికారం దాదాపు నలభై ఏళ్ళు రాజకీయ జీవితం చేసినాడు ఎక్కడ రూపాయి ఆశీయకుండా చేసినాడు ఇప్పుడు మళ్ళీ కొంత గ్యాప్ వచ్చే వాళ్ళకల్లా అవి ఉద్దవాళ్ళెడ్డైనా ఇక్కడ పొద్దుటూరికి కరెక్టు మళ్ళీ ఉద్దవాళ్ళెడ్డే కావాలా ఇప్పుడు ఒక చెవి ఉంటుంది పెద్ద నీళ్ళు ఉంటాయి ఆ నీళ్ళు ఉన్నప్పుడు మనకు నీళ్ళగిల్వ తెల్లు చెవు ఎండిపోతే అర్థం అవుతుంది నీళ్ళగిల్ల అట్ట ఈయన కొద్దిగా గ్యాప్ వచ్చినాక అవే పొద్దుట లేడని వ్యక్తి అవసరము అనే పరిస్థితికి వచ్చి ఆయన జనం వయలు ఎప్పుకొచ్చుకునేవి ఇంటికానించి నువ్వే అభ్యర్థి కానీ అంటే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో నువ్వైతే ఎదుర్కొంటావు నువ్వు ప్రజలకు అవసరము అని ఆయన పిలిచుకొచ్చుకున్నావు కాబట్టి ఇప్పుడు ఇప్పుడు పొద్దు ఆయన ఆయన తెలుగుదేశం అభ్యర్థం అనేది పార్టీకి కాదు అవసరం వద్దవాళ్ళు లేడని వ్యక్తి పొద్దుటూ అవసరం ఇప్పుడు అదే అన్నమాట ఓకే అండి సో చూసారు కదా ఒక సామాన్యుడి అభిప్రాయం మరొక చిట్చాటుతో మళ్ళీ కలుగుతారు